త్రీ డి వర్చువల్ రియాలిటీ టెక్నాలజీ విత్ లేజర్ ప్రొజెక్షన్ మీరు ఎవరినైతే చంపాలనుకున్నారో వాళ్ళ దగ్గర ఇలా నెమలి ప్రొజెక్ట్ చేయటం చూసిన వాళ్ళేమో అది నిజమని నమ్మటం ఏం ప్లాన్ వేశారా మళ్ళీ నీకేం చేయాలో తెలుసు కదరా ఎల్లు రావండి ఏంటి ఊరు వదిలి వెళ్ళిపోయారనుకున్నారా వీళ్ళందరూ మిమ్మల్ని బయటికి రప్పించడం కోసం మేము ఊరు వదిలి వెళ్ళినట్టు నాటకం ఆడాం వీళ్ళతో మాట్లాడి బాబు వద్దు ఆవేశంతో వీళ్ళని చంపితే అసలు విషయం బయటపడదు దయచేసి వీళ్ళందరినీ ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళండి వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను ప్లీజ్ మీరు చేసిన తప్పు ఒప్పుకుంటే ప్రాణాలతో ఉంటారు లేదంటే నీరు వాడిన డ్రగ్గే మూడు డోసులు ఒకేసారి ఎక్కిస్తున్నాను You know it's more dangerous than cyanide, right? Tell <laughs> me. Huh? Okay, stop. I'll tell you everything. Don't kill me. My boss Robert Key, Germany Low. Ancient Earth archaeologists am They would do? I'll give you many more suitcases like this. Do it, man. ఆ రోజు రాబర్ట్ ఆ విగ్రహం నుంచి తీసిన పొడిని చాలా పరీక్షించాడు ఐడి ఐ నీడ్ దిస్ వెరీ సూన్ ఐ ఆల్సో నీడ్ ఆల్ ది మెటీరియల్ బిని ఐల్ టెల్ ప్లాన్ స్టార్ట్ ఇట్ ఇమీడియట్లీ ఆ విగ్రహం దాని కింద ఉన్న కంప్లీట్ గ్రహశకలం తవ్వి తీయడానికి చాలా టైం పడుతుంది ఆ గుళ్ళోకి వెళ్లాలంటే ఆ ఊర్లో నుంచే వెళ్ళాలి ఇంకో దారి లేదు ఇదంతా దీనికి చేస్తున్నారు మీకు నిజంగా వాళ్ళ విగ్రహం తీసుకురమ్మన్నారు మేము డబ్బులు కాశపడి తీసుకొస్తా అని ఒప్పుకున్నాం గోపాల ఆ డబ్బులు జాగ్రత్తగా దాచుకున్నావా దాచుకున్నానయ్యా తీర్థం తీసుకో స్వామి బాగున్నారా సుబ్రహ్మణ్య కరుణ కటాక్ష సిద్ధి ఈసారి జాతీయ స్థాయి పోటీలో నువ్వు గోల్డ్ మెడల్ సాధిస్తావయ్యా అంతా స్వామి వారి దయ స్వామి తీర్థం తీసుకోండి ఈ రోజు రాత్రి నువ్వు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలి ఎస్సీ బాబు మీరు ఇక్కడున్నారా మీకోసం తీర్థం తీసుకొచ్చాను రెండు రోజుల నుంచి మీరు నా కోసం తీర్థం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం మీలాంటి వాళ్ళకి ఎప్పుడు ఉండాలని స్వామి తీసుకోండి అలా వాళ్ళకి తీర్థంలో డ్రగ్ కల్పించాం వాళ్ళని హెప్నటైజ్ చేశాం వాళ్ళకి గాంధార లిపిని చూపించాం వాళ్ళు అదే రాసి ఆత్మహత్య చేసుకునేలా ప్లాన్ చేశాం నిన్ను చంపడానికి ట్రై చేశాం డ్రగ్ కలిపించాం కానీ ఆ పిచ్చివాడు కాపాడాడు దస్ హిస్ కరెక్ట్ గానే ప్లాన్ దొరికే అవకాశమే లేదు అయినా ఆడుండగా ఎవరినన్నా చంపితే డ్రగ్ విషయం బయటపడుతున్నాను ఎవరి జోలికి వెళ్ళలేదు <laughs> what if he has? No, I think he won't go. If he really exposes us tomorrow in front of the villagers, we are gonna be dead in a second. Don't take risk. It's been already six months. Zobaz is already pressurizing me. I want the idol by tomorrow night at any cost. Okay.

Only three doses and she's gone మా దేవుడు తయారు చేసుకున్న ఊరు కార్తిక్ ఇది ఆయనకు అనుగ్రహించడం మాత్రమే తెలుసు అందుకే ఈ ఆత్మహత్యల వెనక కారణం ఏమిటా అని రాత్రి పగలు అని తేడా లేకుండా వెతికాను అవును వాళ్ళు ఇదంతా ఎందుకు చేశారంటో వాళ్ళకి తెలియదు సార్ మరి వాళ్ళ బాస్ కు మాత్రమే తెలుసు నిన్నే చనిపోయాడు అంతేలే చెడు చేయాలనుకున్న వాళ్ళకి చివరిలో చెడే జరుగుతుంది వస్తున్నా కార్తీక్ ఇప్పుడు చెప్పు అంతమందిని తేలిగ్గా చంపగలిగిన వాళ్ళు నిన్నెందుకు చంపలేకపోయారు వల్ల ఈ ఊరికేదో మంచి జరగాలని రాసి పెట్టున్నందువలన నీకింకా దేవుడి మీద ఏమైనా సందేహాలు ఉంటే నిన్ను ప్రతిసారి కాపాడిన ఆ పిచ్చివాడెవరు ఎక్కడి వచ్చాడు మళ్ళీ ఎందుకు కనపడలేదు తీర్థమేవండి విజయ్ భవనాయ ఆ విగ్రహ రహస్యం ఇప్పుడు కేవలం నాకే తెలుసు ఎందుకంటే దేవుడు ఆ రాబర్ట్ ని పిలిచేశాడు బ్రేకింగ్ న్యూస్ జర్మనీకి చెందిన ఏన్షియంట్ ఎర్త్ అనే ఆర్కియాలజీ ఫామ్ ఓనర్ మిస్టర్ రాబర్ట్ గత కొన్ని నెలలుగా మౌంట్ కైలాష్ అపార్ట్మెంట్ లో ఉంటున్నారు ఈ రోజు తెల్లవారున ఆయన ఎనిమిదో అంతస్తులో తన అపార్ట్మెంట్ కిటికీలోంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు అతని డ్రెస్సింగ్ టేబుల్ మీద మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ లెటర్ దొరికింది నిపుణులు దీన్ని గాంధార లిపిగా గుర్తించారు 红